బాపట్ల జిల్లా చీరాల దళిత మహాసభ కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గుంటూరు జిల్లా చుండూరులో దళితులైన మాలలపై పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అమానవీయంగా దాడి చేసి హత్యలు చేశారు. అగ్రవర్ణాల వారు ఇప్పటికీ ఆ దాడి జరిగి దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాలు అవుతుందని, ఇప్పటికీ ఇదే పందా కొనసాగుతుందని అన్నారు. అధికారంలోకి రావటానికి మా దళితుల ఓట్లు కావాలి. అధికారంలోకి వచ్చిన తర్వాత మాపైన దాడులు. చుండూరు సంఘటనలో బాధితుల పక్షాన కత్తి పద్మారావు ఆ రోజులో పోరాటం చేసి ఆ దుర్మార్గులకి శిక్షలు పడే విధంగా పోరాటం చేశారని తెలిపారు. కార్యక్రమంలో దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మిక్కిలి లావణ్య, మేరిక రమేష్ బాబు నాయకులు పాల్గొన్నారు.
జోహార్ చుండూరు మృతవీరులకు.
రమేష్ చుండూరు మృతవీరులకు జోహార్లు. చుండూరు మృతవీరులకు ఈ సందర్భంగా నివాళులు. ఆగస్టు ఆరు పంతొమ్మిది వందల అరవై ఒకటి చుండూరులో మాలలపై దమనకాండ, దాన్ని దళిత మహాసభ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అయితే చుండూరులో జరిగిన దమనకాండ అది దళితుల ఆత్మగౌరవ పోరాటం, ఆత్మగౌరవ పోరాటంపై జరిగిన దాడి. ఎందుకంటే రవేరే అతను సినిమా హాల్కి వెళ్ళి కాలు ముందు పెడితే కాలు తగిలిందని ఒక రెడ్డి అతను కాలు తీయమంటే కాలు తీసి సారీ చెప్పినా కూడా వినకుండా అతన్ని కొట్టడం జరిగింది. అతను కూడా ఎదురు తిరిగి కొట్టినందువల్ల మళ్ళీ ఏం చేస్తారన్న భయపడి వేరే వాళ్ళ ఊళ్ళో వాళ్ళ చుట్టాల ఇంటికి పోయి దాక్కున్నారు. అయితే అతని మీద దొంగతనం కేసు మోపి అతను మళ్ళీ ఊళ్ళోకి పిలిపించి ఆ వాళ్ళ మీద వాళ్ళకి సాంఘిక బహిష్కరణ చేసి ఆ గ్రామంలో వాళ్ళకి ఫైన్ వేసడం జరిగింది. దాన్ని గ్రామ పెద్దలందరూ కూడా తెలిసి వీళ్ళందరూ కూడా దాన్ని ప్రశ్నిస్తున్నందువల్ల మరి ఆ రెడ్లకి కడుపు మంట మండింది. ఏంటి మా దళితులపై దళితులు మమ్మల్ని ప్రశ్నిస్తారా అనేటువంటి ఒక అహంకారమైన ధోరణితో మరి దళితులు ఏంటంటే చుండూరులో చాలామంది రైల్వే ఉద్యోగాలు మరి ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటూ ఆత్మగౌరవంతో బతుకుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని బతుకుతున్నటువంటి వాళ్ళు మమ్మల్ని లెక్క చేయటం లేదు, మాకు సలాములు కొట్టట్లేదు, మేము వస్తే లేచి నుంచోట్లేదు అన్నటువంటి ఒకరిని పోలీసులు కాల్చి పడేశారు. అయితే దీని మీద కేసులు పెడితే కనీసం కేసులో ఒక్క ముద్దాయికి కూడా శిక్ష పడిన దాఖలాలు లేవు. మరి పోలీసు సంచుల్లో ఉన్న శవాలను ఎవరు ఎవరు పెట్టినట్టు, ఈ యొక్క దాడులు ఎవరు చేసినట్టు, మరి వీళ్ళని బాడీని ఎనిమిది మందిని నా మృగాలు కనుక వేటాడి వేటాడినట్టు నరికి మరి సూర్యకంచుల్లో పడేస్తే, సైడ్కల్లో పడేస్తే ఒక్కరికి కూడా శిక్ష పడలేదంటే మరి ఈ కోర్టులు ఎలా మేనేజ్ చేసి మరి ఈ అగ్రవర్ణాలు ఈరోజు ఇక్కడ పెత్తనం చేస్తారో మనకు అర్థమవుతుంది. మాలలు ఇప్పుడుకైనా దళితులు ఐక్యత లేకుండా ఉండటానికి అనేక కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఆ కుట్రలో భాగంగా వర్గీకరణ భాగం జరిగింది. అయినప్పటికీ కూడా మాలలు అంబేద్కర్ వాదులు మరి ఆత్మగౌరవంతో పోరాటాలు చేస్తూ ఉంటే ఈ మానవుల మీద జరుగుతున్న దాడులను ప్రతిఘటి
దళిత మహాసభ మహిళా అధ్యక్షురాలుగా నేను మీతో మాట్లాడుతున్నది విషయం ఏంటనగా, చుండూరులో జరిగిన దళితుల మీద హత్యలు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఇదే రోజున చాలా ఘోరంగా నరికి, పొలాల్లో నరికి దుండగులు అగ్రకులాలకు చెందిన రెడ్డి కులాలు అగ్రకులాలకు చెందిన వాళ్ళ పొగరుతో వాళ్ళని నరికి చంపేసి ఎన్నో అగత్యాలు చేశారు. అది ఆపటానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. ప్రయత్నం చేసిన వాళ్ళ మీద కూడా రివర్స్ అయ్యి చాలా గొడవలు చేసి చంపటం అలా చేశారు. వాళ్ళ మూర్ఖ.
బాపట్ల జిల్లా చీరాలలో దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో చుండూరు అమరవీరుల దినోత్సవం సందర్భంగా మృత వీరులకి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చుండూరు దళితులపై దాడులు జరిగి నేటికి ఇరవై మూడు సంవత్సరాలు అవుతుంది. భారతదేశంలో ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. ముస్లింలు, మైనార్టీలు దళితులపై దాడులు చేయడం, హత్య చేయడం పరిపాటిగా మారింది. ఇప్పటికైనా ఆయా వర్గాలపై ఎటువంటి దాడులు ఆపాలని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బుజ్జిరాజు, బడుగు విమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. సోదరులందరికీ జై భీమ్ మిత్రులారా, ఈరోజు ఎంతో బాధాకరమైన విషయం ఒకసారి గుర్తుంచుకోవాలి. ఆగస్టు ఆరు మన పక్కనున్న మన గుంటూరు జిల్లా చుండూరులో మన పేద మానవ ముద్దు బిడ్డలు కంటే కిరాతకంగా దారుణంగా చంపేశారు. ఆ అమరవీరులకి ఈరోజు మన చీరాల పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహం ముందు నివాళులర్పించడం చాలా బాధాకరం. ఎందుకంటే పేదవాళ్ళని భారతదేశం ఎలా ఉందంటే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీ మైనార్టీలకి ఎక్కడ దారుణంగా చంప చంపడం, వాళ్ళ మీద కేసులు పెడతాం, ఇలా చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే ఓటు బ్యాంక్ కావాలంటే ఎస్సీలు కావాలి, మైనార్టీలు కావాలి. కానీ చంపడం కావాలంటే మళ్ళీ దళితుల మీద దారుణాలు, చంపటాలు, వాళ్ళ మీద మానభంగాలు చేయటాలు, వాళ్ళ మీద కేసులు పెడతారు, ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి సోదరులారా. ముందు ఆ కుటుంబాలందరికీ మా దళిత బహుజన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇలాంటి సంఘటనలు భారతదేశంలో కానీ మన ఎక్కడ జరగకుండా, ఏ రాష్ట్రంలో జరగకుండా దళితులకి, ముస్లిం మైనార్టీలకి రక్షణ, మానవ ప్రాణ రక్షణ కల్పించాలి. కల్పించినప్పుడే భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు సోదరులారా ఒకసారి గుర్తించండి. పేద దళితుల్ని ఎంత దారుణంగా చంపేస్తారు ఆనాడు మన చుండూరులో, ఒకసారి గుర్తుంచుకోవాలి. ఇంకైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి ఇలాంటి చర్యలు ఎక్కడ జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ప్రతి ఇలాంటి చర్య భారతదేశంలో కాదు ఎక్కడ జరగకుండా ఒకసారి గ్రహించాలి సోదరులారా. ఎందుకంటే దళితులు అంటే పేదవాళ్ళు, మైనార్టీలు అంటే పేదవాళ్ళు. ఆ పేదవాళ్ళు ఓట్లు అయితే వాళ్ళకి కావాలి, కానీ వాళ్ళు అవసరం లేదు. దీన్ని ఏమన్నా ఖండిత ఆ దళిత మన చుట్టూ.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో దళితుల్ని అవమానించి ఊచకోత కోసి అగ్రకుల ఆధిపత్యాన్ని ఎదిరించి మేము చావనైనా చస్తాం కానీ అగ్రకుల ఆధిపత్యాన్ని అయితే ఒప్పుకోమని ఎదురు తిరిగి దళిత వీరులు తమ ప్రాణాల్ని ఈ ధరణికి అర్పించిన రోజు మనం చూస్తే సుమారు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలు అవుతుంది. చుండూరు చుండూరు గ్రామంలో మాలల్ని ఒక రెడ్డి కులానికి చెందిన కొందరు అగ్ర కులస్తులు ఊచకోత కోశారు. ఆ కేసు కూడా నిర్వీ నిర్వీర్యం అయిపోయింది. అంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దళితులకి బహుజనులకి ఎక్కడ అన్యాయం జరిగినా న్యాయం జరగదని మనం ఈ చుండూరు ఆగస్టు ఆరున జరిగిన.
బాపట్ల జిల్లా కొరిసపాడు మండలంలోని రైతులు తమ పశువులకి అంటువ్యాధులు రాకుండా గాలికుంటు టీకాలు వేయించాలని మండల పశు వైద్యాధికారి డాక్టర్ వెంకట్రావు తెలిపారు. ఈ నెల పద్దెనిమిదో తేదీ నుంచి తమ సిబ్బంది నేరుగా రైతు వద్దకు వచ్చి పశువులకి గాలికుంటు టీకాలు వేస్తారని ఆయన పేర్కొన్నారు. పశువులకి గాలికుంటు వ్యాధి వస్తే పాల దిగుబడి తగ్గుతుందని వెంకట్రావు తెలిపారు.
కొరిసపాడు మండలంలో ఉన్నటువంటి గ్రామాల రైతులందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా పశువులలో అంటువ్యాధులు నివారించడంలో భాగంగా నెల పద్దెనిమిది తారీఖు నుంచి గ్రామాల్లోని అన్ని పశువులకు కూడా ఉచితంగా గాలికుంటు నివారణ టీకాలు కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. ఈ సందర్భంగా అన్ని పశువులకు దూడల నుంచి పద్దలు కానివ్వండి, చూడు పశువులు కానివ్వండి, పాలు ఇచ్చే పశువులు కానివ్వండి, అన్నిటికి కూడా రైతులు అన్నిటికీ టీకా వేయించుకుంటారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా దూడలు అంటే నాలుగు నెలల వయసు నుంచి పాలిచ్చే పశువులకు కూడా ఈ టీకాలు వేయించుకోవచ్చు. కొంతమందికి చూడు పశువులు టీకాలు వేయటం వల్ల విసిగిపోతాయని ఇలాంటి అపోహలు ఉంటాయి. కానీ అట్లా కాదు, ఇది పూర్తి స్థాయిలో ఎకనామికల్గా చాలా లాస్ కలిగజేసే వ్యాధి కాబట్టి రైతు చాలా నష్టపోయే అవకాశం. ఒకసారి విసిగి వచ్చిందంటే ఆ పశువు నుంచి ఇంకో పశువుకి సంక్రమించే వ్యాధి కాబట్టి పూర్తి స్థాయిలో దీన్ని నివారించే క్రమంలో ఈ టీకా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
ఇరిగేషన్ అధికారుల పర్యవేక్షణ లోపంలో చిరు వ్యాపారస్తులు హోటల్లోని వ్యర్థాలతో డంపింగ్ యార్డును తలపిస్తున్నట్లు సాగునీటి కాల్వ తయారైంది. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని గంగాయి కాల్వలో ఈ పరిస్థితి ఏర్పడుతున్నప్పటికీ సంబంధిత అధికారులు చర్యలు చేపట్టడం లేదని రైతులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. సంబంధిత అధికారులు గుర్రపడెక్క తోటికాడ తొలగించేందుకు అదనపు కూలీల్ని ఏర్పాటు చేసి వాటిని తొలగించి సాగునీరు పారుదలకు ఆటంకం లేకుండా చూడాలని రైతులు కోరుతున్నారు.
ఆ ఏపుని కర్ర కర్ర తీసి పోటు పొడితే ఏపుకొచ్చేది అప్పుడు.
పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణం పిల్లుట్ల రోడ్లోని లెనిన్ నగర్ లోని స్తూపం వద్ద ఉన్న అంగన్వాడీ కేంద్రం నందు పిడుగురాళ్ల పట్టణంలోని అంగన్వాడీల ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రపంచ తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా ప్రభుత్వం వద్ద నుంచి వచ్చిన ప్రీ స్కూల్ కిట్లను రిబ్బన్ కట్ చేసి గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి సిడిపిఓ రుక్సానా బేగం మరియు పిడుగురాళ్ల పట్టణంలోని అంగన్వాడీ టీచర్లు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత, మహిళలు పాల్గొన్నారు.
ఇందాక ఫోన్ చేసింది ఆయన.
పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం శాంతినగర్ లోని చీడల వల్ల దెబ్బతిన్న ప్రతి పంటను ఎమ్మెల్యే యరపతినేని పరిశీలించారు. ఈ సందర్భంగా యరపతినేని మాట్లాడారు. గత ప్రభుత్వం రైతులు దెబ్బతిన్నప్పటికీ రైతుల్ని పట్టించుకోలేదని తెలిపారు. తమ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, రైతులకు ఏ కష్టం వచ్చినా స్పందిస్తామని తెలిపారు.
అన్నా అన్నా అన్నా
రెండు దోమల కన్నా ఎక్కువ ఉండదు. అంటే మనం మార్చి మార్చి మొదలు సమగ్ర సస్య
కొద్దిగా వెనక్కి వస్తే నాలుగు ఈ మొక్కలన్నీ వచ్చాయి, కొద్దిగా కొద్దిగా జరగండి.
రేటుతో సంబంధం లేకుండా, సీడ్తో సంబంధం లేకుండా.
జింక్ సల్ఫేట్ కట్ట కూడా ఇవ్వలేదు సార్. ఏవో గారు ఆఫీసులో ఒక్క జింక్ సల్ఫేట్
రాజకీయ లబ్ధి కోసం మాజీ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు గ్రామాల్లో గొడవలు సృష్టించి అసత్యారోపణలతో శవరాజకీయాలు చేస్తే సహించేది లేదని, చట్టపరమైన చర్యలు తప్పవని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు హెచ్చరించడం జరిగింది. బొల్ల దౌర్జన్యాలకి, దుర్మార్గాలకి, అహంకారానికి, అసత్య ఆరోపణలకి ప్రజలు చిత్తుచిత్తుగా ఓడించి బుద్ధి చెప్పిన బ్రహ్మనాయుడికి సిగ్గు రాలేదని తెలియజేశారు. ఏనుగుపాలెంలో దేవి అనే మహిళ మే నెలలో మృతి చెందిందని, ఆపద్ధర్మ ప్రతినిధులుగా మీరు పాలిస్తే ఏం చేశారని ఎమ్మెల్యే బొల్లాను ప్రశ్నించారు. బ్రహ్మనాయుడు చేసిన భూ కబ్జాలు అన్ని ఎన్డీఏ ప్రభుత్వంలో వెలికి తీసి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. సమావేశంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
శవాలు చూడండి జగన్మోహన్ రెడ్డికి, తగాదాలు లేకుండా బొల్లా బ్రహ్మనాయుడికి నిద్ర పట్టదు. రోజు ఎక్కడ శవాలు దొరుకుతాయా, శవ రాజకీయాలు చేద్దామని, ఎక్కడ అవకాశం ఉంటుందా రెచ్చగొట్టి కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందుదామని చెప్పేసి బొల్లా బ్రహ్మనాయుడు ఆరాటం. ప్రజలు బుద్ధి చెప్పినా బుద్ధి రాలేదు. నోరు తెరిస్తే అబద్ధం, ఏదో ఒక అబద్ధాన్ని పోగు చేసి మసిపూసి మారేడుగా చేసి దుష్ప్రచారాలు చేయటం బొల్లా బ్రహ్మనాయుడికి అలవాటు. అబద్ధం చెప్పంది నిద్ర పట్టదు. అబద్ధాలు మూటగట్టడం, అసత్య ప్రచారాలు చేయటం వెన్నతో పెట్టిన విద్య బొల్లా బ్రహ్మనాయుడికి. ఏనుగుపాలెంలో దేవి అనే మహిళ చనిపోయింది, అనుమానాస్పద పరిస్థితిలో చనిపోయింది. మే పద్దెనిమిదో తారీఖు ఎవరు గవర్నమెంట్ ఉంది ఆ రోజు? ఆపద్దరం ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ఆపద్దర ప్రభుత్వం ఉంది, వైసీపీ ప్రభుత్వం. ఒక్క మూర్తిజాపురంలోనే పది దొంగ పెన్షన్లు ఉన్నాయి. ఏ విధంగా ఇచ్చారు మీరు? ఏ విధంగా ఇచ్చారు? దేవినేని బాల సుబ్బారావు వయసు ఎంత? తప్పుడు వయసేసి తప్పుడు వయసేసి పెన్షన్కి అర్హత ఉన్నట్టు ఆధార్ కార్డు మార్పిచ్చి పెన్షన్ తీసుకున్నారు. ఇది దుర్మార్గం కాదా? ఈ విధంగా పది పెన్షన్లు, ఇదిగో ఆధారాలు. అలాగే బండారు వెంకటేశ్వర్లు తప్పుడు వయసు ఆధారాలు పెట్టి పెన్షన్ తీసుకున్నారు. కొంతమంది దగ్గుబాటి వెంకటేశ్వర్లు దొంగ సర్టిఫికేట్ పెట్టి పెన్షన్ తీసుకున్నారు. వికలాంగులు దొంగ పెన్షన్లు పెట్టి సర్టిఫికెట్లు తీసుకున్నారు. కొంతమంది వయసు తప్పుడు వయసు దొంగ సర్టిఫికెట్లు పెట్టి సర్టిఫికెట్ తోటి పెన్షన్ తీసుకున్నారు. అనర్హులకి నువ్వు పెన్షన్ ఏ విధంగా ఇచ్చావని అడుగుతున్నా మీ ప్రభుత్వంలో. అర్హులు చాలా మంది పేదవాళ్ళు, డెబ్బై సంవత్సరాల వృద్ధులకు కూడా మీరు నువ్వు పెన్షన్ ఇవ్వలా.
వాళ్ళు తెలుగుదేశం పార్టీకి సానుభూతి పరులనో, నీకు ఓటే లేదనో కక్ష సాధింపు చర్యలుగా కొంత అనేక మంది అర్హులకు కూడా పేద ప్రజలనే కనికరం లేని లేకుండా, వికలాంగులనే కనికరం లేకుండా కూడా నువ్వు పెన్షన్ ఇవ్వాలి అర్హులకి. అర్హులకి నువ్వు పెన్షన్ ఎందుకు ఇవ్వలేదు? నువ్వు సమాధానం చెప్పు. దొంగ పెన్షన్లు ఎందుకు ఇచ్చావు? ఎందుకు ప్రోత్సహించావు? ఊరికి పది, ఇరవై, ముప్పై దొంగ పెన్షన్లు ఉన్నాయి, ఆధారాలతో సహా కోర్టు.
ముఖ్యమంత్రి చంద్రబాబు సంకల్పం మేరకు ఈ ఆగస్టు పదిహేనో తేదీ నుంచి వినుకొండలో అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభిస్తున్నామని, పేదలకు ఐదు రూపాయలకే కడుపు నిండా భోజనం అందిస్తామని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు తెలియజేయడం జరిగింది. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభం కానున్న నేపథ్యంలో మంగళవారం స్థానిక తల్లి పిల్లల ఆసుపత్రి వద్ద అన్నా క్యాంటీన్ ఆయన పరిశీలించడం జరిగింది. భవనం తాజా పరిస్థితి, ఫర్నిచర్, ఐఓటీ పరికరాల ఏర్పాటు గురించి ఆరా తీశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. భోజనం చేసే వారి కోసం టేబుళ్లు, తాగునీటి సౌకర్యం, పంకాలు, విద్యుత్, రంగులు పనులు తుది దశకు చేరుకున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన సమన్వయకర్త కొనిచేటి నాగ శ్రీను రాయల్, టీడీపీ నాయకులు షమీం ఖాన్, పటానా అయూబ్ ఖాన్, పట్టి పూర్ణచంద్రరావు, పివి సురేష్ బాబు, అజీజ్, కర్ణాటి వెంకటరెడ్డి, పల్లా మీసాల దాసయ్య, గంధం సుబ్బారావు, చికెన్ బాబు, గుంజి కాళింగరాజు, పుండ్లు నరసింహారావు, పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
చాలా తెలియగలరు. మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం, మూడు పూటలు కూడా అందించే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నాం. సో ఈ అవకాశాన్ని పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. ఇది పల్లెటూరు నుండి వచ్చినటువంటి పేద ప్రజలు, ఆకలితో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు కూడా పట్టణానికి వచ్చినప్పుడు ఈ అన్నా క్యాంటీన్ ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. ఈరోజు అన్నా క్యాంటీన్ని ముస్తాబు చేస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. పదిహేనో తారీఖు ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తాం. అక్షయ అక్షయ పాత్ర సంస్థ వాళ్ళు గతంలో కూడా వాళ్ళు బాగా చేశారు. నీట్నెస్ కానీ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కానీ బాగా చక్కగా మెయింటైన్ చేశారు అక్షయ పాత్ర వాళ్ళు. అంటే ఈసారి కూడా వాళ్ళే మన ప్రాంతం అంతా కూడా వాళ్ళే వాళ్ళనే బాధ్యత తీసుకోమని చెప్పేసి కోరటం జరిగింది.
లాభాపేక్ష లేకుండా లాభాపేక్ష లేకుండా అన్నా క్యాంటీన్ ఆనాడు చంద్రబాబు గారు మొదలుపెట్టారు. బ్రహ్మాండంగా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో చంద్రబాబు గారి పాలనలో పేదవాడి ఆకలి తీర్చింది అన్నా క్యాంటీన్. జగన్మోహన్ రెడ్డి గారు రాక్షస పాలన వచ్చింది. పట్టెడు పేదోడికి అన్నం పెట్టే కార్యక్రమాన్ని మూసేసి చంద్రబాబు గారు నడిపినటువంటి అన్నా క్యాంటీన్లు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు పెట్టి, జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చినాక రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు పెట్టి అన్నా క్యాంటీన్లు మూసేశాడు. తండ్రి ఫోటో పెట్టి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు పెట్టి అన్నా క్యాంటీన్లో అన్నం పెట్టకుండా మూసిపడేయటం ప్రజలందరికీ బాధ కలిగించిన అంశం. రాజశేఖర రెడ్డి గారి సానుభూతి మీద అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు అన్నం పెట్టకుండా తండ్రి ఫోటో వేసి, రాజశేఖర రెడ్డి గారి ఫోటో వేసి రాజశేఖర రెడ్డి గారిని అగౌరవపరిచాడు. ఏ ముఖ్యమంత్రి అన్నా మాజీ ముఖ్య తన తండ్రి మాజీ ముఖ్యమంత్రి అయితే ఆయన ఫోటోలు పెట్టి అన్నా క్యాంటీన్ మూసి
పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలోని గాంధీ బొమ్మ సెంటర్లో పరిశ్రమలు మరియు వాణిజ్య ఫుడ్ ప్రాసెసింగ్ మంత్రివర్యులు టీజీ భరత్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు ఎస్పీఆర్ కృష్ణ, కాసుల శంకర్, భవిశెట్టి పూర్ణ, ఆతుకూరి గోపి, సముద్రాల సాయి, కొమ్మూరి శ్రీనివాసరావు, కజ్జం హనుమంతరావు, కర్ణాటి గోపాలకృష్ణ, కొమ్మూరి కిషోరు, కొత్త అశోకు, సూర్య ఈశ్వర్, బచ్చుగురు సైదారావు, సూర్య నాగేశ్వరరావు, చేబూరి రవీంద్ర, సిందరి మణి, బచ్చు వెంకటేశు, సూర్య అజయ్, కజ్జం ఈశ్వర్, తడికమెల్ల జయరాం, వెచ్చ నవీన్, చింత అనిల్, బచ్చు నాగేంద్ర బాబు, ఆతుకూరి అశోకు, సూర్య గుప్తా, చిన్న లవకుమార్, ఆర్యవైశ్య యువజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
క్రాంతి చేస్తున్నాయింది. అది.
పల్నాడు జిల్లా ఎస్పీ గురజాల డీఎస్పీ ఆదేశాల మేరకు మధ్యాహ్నం సమయంలో రాబడిన సమాచారం మేరకు Karampudi police station head constable Umamaheswara మరియు సిబ్బంది, పిడుగురాళ్ల ఎస్ఈబీ ఇన్స్పెక్టర్ సూర్యనారాయణ మరియు వారి సిబ్బంది జాయింట్ ఆపరేషన్ లో భాగంగా కారంపూడి గ్రామ శివార్లు గల అటవీ ప్రాంతం నందు నాటుసారా బట్టి ధ్వంసం చేసి రెండు వందల లీటర్ల బెల్లం మూటను నాశనం చేసి ఆరు లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకుని అది తయారు చేస్తున్న కారంపూడి గ్రామానికి చెందిన మల్లెపు కొండయ్య బాణావతు రామాంజీ నాయకును అరెస్టు చేయడం జరిగిందని తెలియజేశారు. కారంపూడి మండల ప్రజలకు తెలియజేసింది ఏమనగా నాటుసారా తయారు చేయడం కానీ అమ్మటం కానీ చేసిన ఎడల చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని కారంపూడి సబ్ ఇన్స్పెక్టర్ తెలిపారు.
అది దమ్ దమ్ తొలిచేసి దమ్ అటు సైడ్ తొలిచేసి పక్కల అటు పక్కల దారిలో అటు పక్కల పోతున్నాయి పోతుంది పోతుంది. దానికి బొక్క పెట్టేసి దానికి బొక్క పెట్టేసి.
నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి భారీగా వరద ప్రవాహం వస్తూ ఉండటంతో అధికారులు సాగర్ ప్రాజెక్టు ఇరవై క్రస్ట్ గేట్లను ఎత్తి రెండు లక్షల యాభై నాలుగు వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సాగర్ కు శ్రీశైలం నుంచి మూడు లక్షల ఐదు వందల ఇరవై తొమ్మిది క్యూసెక్ల నీరు ఇన్ఫ్లోగా వస్తుంది. అలాగే సాగర్ నుంచి మూడు లక్షల ఐదు వందల ఇరవై తొమ్మిది క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సాగర్ ప్రాజెక్టు నీటి మట్టం ఐదు వందల ఎనభై ఐదు అడుగులకు చేరుకుంది. ప్రాజెక్టు గరిష్ట నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులుగా ఉంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.